నువ్వుంటేనే నా జీవితం బాగుంటుంది.
నువ్వు డబ్బు కోసం చంపే నీచుడివి.
నువ్వు కూడా ఆ పోలీసులా మాట్లాడుకో. నువ్వెప్పుడూ అలాంటి వాడివి కాదు. వాళ్ళ దృష్టిలో నువ్వెప్పుడూ పిచ్చోడివే. నిన్ను బాగా ఉపయోగించుకుంటున్నారు. అవసరం తీరాక నిన్ను అస్సలు పట్టించుకోరు, పక్కన పడేస్తారు. వాళ్ళకసలు మానవత్వమే లేదు, నీతి నిజాయితీ లేవు. వాళ్ళసలు మనుష్యులే కారు. అన్నింటిని వదిలిపెట్టాక ఈ ఉద్యోగంలోకి వచ్చారు. వాళ్ళ స్వార్థానికి ఎవరినైనా బలి చేస్తారు. అంతదాకా ఎందుకు, వాళ్లలో ఏదైనా సమస్య వస్తే చివరికి ఒకరినొకరు చంపుకోవడానికి కూడా వీళ్ళు వెనుకాడరు. చూడు, నేనే మృగాన్ని కాదు.
డెంట్ ఎక్కడా?
ఆవేశం అన్ని విధాలా అనర్థం అని నువ్వెప్పుడు వినలేదా?
చెప్పు, డెంట్ ఎక్కడున్నాడు?
ఓహో, నువ్వింత నిజాయితీగా ఉంటే చాలా కష్టం బాబు.
నేను ఇలాగే ఉంటాను.
నేను ఇలాగే ఉంటాను అలాగే ఉంటానంటే ఈ ప్రపంచంలో బతకలేవు. ఈ రాత్రికి నిన్ను నువ్వు నేను ఇలాగే ఉంటాను అలాగే ఉంటానంటే ఈ ప్రపంచంలో బతకలేవు. ఈ రాత్రికి ఎక్కువ టైం లేదు.
ఆలోచిస్తాను.
వాళ్ళిద్దరిలో నేనే పని ముందుగా ప్లాన్ చెయ్యను. నేను ఎలాంటి వాడినో తెలుసా? తిరిగే కాలు తిట్టెనోరు ఊరుకోదంటారే, అలా నాకు ఏదో ఒకటి చేయకపోతే తోచదు. అందుకే ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను. దొంగలకు ప్లాన్స్ ఉంటాయి, పోలీసులకు ప్లాన్స్ ఉంటాయి, గార్డెన్కు ప్లాన్స్ ఉంటాయి. వాళ్ళు ఎత్తులు వేస్తుంటారు. ఎత్తులు వేసి వాళ్ళ చిన్న ప్రపంచాన్ని కంట్రోల్ చేయాలని చూస్తుంటారు. నేను ఎత్తులు వేయను. నేను వాళ్ళు వేసే ఎత్తుల్ని కనిపెట్టి వాళ్ళకే అవి ఎంత నీచమైనవో తెలియజేస్తుంటాను. సో నేను వాళ్ళ ఎత్తుల వల్లే నువ్వు ఈ స్థితిలో ఉన్నావు. నువ్వు వాళ్లతో చేతులు కలిపావు, ఎత్తులు వేశావు. అందుకే నీకు గతి పట్టింది. నేనేం చేయదలుచుకున్నానో అదే చేశాను. నీ ఎత్తుకు పై ఎత్తు వేసి ఆ ఎత్తుని చిత్తు చేశాను. చూసావుగా, కొన్ని డ్రమ్స్ పెట్రోల్తోనూ కొన్ని బుల్లెట్స్తోనూ ఈ సిటీని ఏం చేశాను. చూడు చూడో విషయం చెప్పనా? ఏ పనైనా ప్లాన్ ప్రకారం జరిగితే ఎవ్వరికి భయం ఉండదు. అదెంత భయంకరమైందైనా సరే. రేపు నేను ప్రెస్ వాడు చస్తాడని చెప్తే ఒక్కసారిగా అందరికీ పిచ్చెక్కిపోతుంది. అంతా సవ్యంగా జరుగుతున్న లోకాన్ని అపసవ్యం చేయగలిగితే అప్పుడు ప్రపంచంలో మిగిలేది కాయాస్. నేను ఆ కాయాస్కి ఏజెంట్ని. కాయాస్కి అర్థం ఏంటో తెలుసా? భయం.
కొనసాగుతాయని నువ్వు అనుకుంటున్నట్టున్నావు. నువ్వు ఒంటరి వాడివయ్యావు.
ఈ రోజుల్లో ఎవ్వరిని నమ్మడానికి వీల్లేదు. మన పనేదో మనమే చేసుకోవాలి. ఏమంటావు? వచ్చాను. మనం విచిత్రమైన లోకంలో బతుకుతున్నాం. నా మొహం ఇలా అలాగే నేను నిన్ను చంపలేను, ఎందుకంటే నువ్వుంటేనే నాకు సరదాగా ఉంటుంది. మనం ఇలా శాశ్వతంగా పోరాడుకోవడమే విధి.
నేను ఇప్పుడు పిచ్చాసుపత్రిలో పడేస్తాను.
అక్కడ కూడా నువ్వు నాతోనే ఉండాలి, ఎందుకంటే నువ్విక్కడే ఉంటే ఈ లోకంలో ఉన్న చెడ్డవాళ్ళు నిన్ను చెడ్డవాడిగా మార్చేస్తారు.
ఈ నగరంలో చెడ్డవాళ్లే లేకుండా చేస్తాను. ఒకవేళ అలా ఎవరైనా మిగిలినా వాళ్ళని మంచివాళ్లుగా మారుస్తాను.
మంచివాళ్ళందరికీ మంచివాళ్ళు కాదు. అందరి దృష్టిలో మంచివాడైన హార్వీ నా దృష్టిలో చెడ్డవాడు. కానీ వాడిప్పుడు ఏ పరిస్థితుల్లో ఉన్నాడో తెలుసా? నిజానికంటే ఈ లోకం ఎప్పుడు అబద్ధాన్ని ఎక్కువగా నమ్ముతుంది. చూస్తుంటే నాకు మా నాన్న గుర్తుకొస్తున్నాడు, కానీ నాకు మా నాన్నంటే అసహ్యం.
వద్దు, ఆగు.
వచ్చిందండి వయ్యారి. నువ్వు హార్వీ లపాకి వై ఉంటావు. చాలా అందంగా ఉన్నావు.